బెంగళూరులో జరిగిన ప్రవాసాంధ్రుల ఆత్మీయ సమావేశంలో తన స్పీచ్ తో అదరగొట్టిన మాజీ మంత్రివర్యులు శ్రీ ఎన్ అమరనాథ్ రెడ్డి. ఈ కార్యక్రమానికి చిత్తూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు పాల్గొన్నారు. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గానికి చెందిన భైరెడ్డిపల్లి, పలమనేరు రూరల్, పెద్ద పంజాణి, వీకోట మండలాలకు చెందిన పార్టీ అధ్యక్షులు కిషోర్ గౌడ్, నాగరాజు రెడ్డి, ఆనంద్, రంగనాథ్ మరియు జనసేన నాయకులు దిలీప్, నాగరాజు, చందు, చైతన్యలు పాల్గొన్నారు. బెంగళూరు టీడీపీ ఫోరం సభ్యులు వినోద్, చేతన్, అంబరీష్, తులసి, రాకేష్, శేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగించారు.
ప్రజలకు అండగా ఉండే మనిషి, మన చిత్తూరు జిల్లా ముద్దుబిడ్డ, మన పులిబిడ్డ, పలమనేరు నియోజకవర్గ పులిబిడ్డ శ్రీ నూతన తారక అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ప్లీజ్ మీ మాటల్లో.
వేదిక పైనున్న గౌరవనీయులు మన చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రసాదరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పలమనేరు నియోజకవర్గం బెంగళూరులో రకరకాల వృత్తిరీత్యా ఇక్కడ కొంతమంది స్థిరపడ్డారు, కొంతమంది ఇక్కడి నుంచినే ఆపరేట్ చేసేటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కూడా చాలా కాలం పనిచేశాను. అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో టీడీపీ పార్టీని ఎన్నుకొని ఎందుకు వచ్చానంటే, చంద్రబాబు గారి దార్శనికత, చంద్రబాబు గారి సమర్థత, చంద్రబాబు గారి విఘ్నత చూసి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో నడిపించగల సమర్థత ఒక చంద్రబాబు గారికి ఉంది అనే ఒకే ఒక ఐడియాతో ముందు వచ్చానండి. దానికి మనం ఆయన సమర్థుడు అని చెప్పి నేను ఊరికే కుదరదు. సమర్థుడు ఎలా అని అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. టూ థౌజండ్ ఇయర్స్ టైంలో మీరు చాలా మంది చిన్నపిల్లలు ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, యంగ్స్టర్స్ కనపడుతున్నారు. ఆయన ఇరవై ఐదేళ్ల ముందు భవిష్యత్తును చూసి విజన్ కార్యక్రమం పెట్టి ఇరవై ఐదేళ్ల ముందునే ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ సాఫ్ట్వేర్ మీద ఆధారపడబోతుంది అని చెప్పి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందే ఊహించి మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మనకి బీజం వేశారు హైదరాబాద్.
ఆ బీజం బీజం ఇప్పుడు ఆయన ఉన్నంత కాలం బాగా జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు, తర్వాత కేసీఆర్ గారు కొనసాగించారు. ఇప్పుడు Hyderabad, Bengaluru, Chennai, Bombay, Delhi, we are on top of the world software exports. అలాగే అన్ఎంప్లాయ్మెంట్, ఇంతకుముందు మనం అంతా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉండేది, లేకపోతే గవర్నమెంట్లో ఆధారపడేవాడు, లేకపోతే చిన్న చిన్న కార్మిక వ్యవస్థలు ఉండేది. అట్లాంటిది చంద్రబాబు గారు వారి దార్శనికత వలన ఒక్కసారిగా సాఫ్ట్వేర్ సైడ్ తిరిగిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, కొన్ని లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు మన ఇండియాలో, కొన్ని లక్షల మంది అమెరికాలో, యూరోప్లో, ఆఫ్రికన్ కంట్రీస్లో ఉన్నారు, కెనడాలో కూడా ఉన్నారు. సో ఇంత ఇంత దార్శనికత కలిగిన లీడర్ని మనం ఈ టైంలో రైట్ టైం మనం తీసుకొని నడిపించాలి. అట్లాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఎలాగా అయ్యాడంటే, లక్ష్మారెడ్డి అని మా బాపట్ల ఏరియాల నుంచి ఒక అతను ఉన్నారు. ఆయన చాలా కష్టపడి ఇంజనీరింగ్ చేశాడు. రొయ్యల చెరువుల దగ్గర కాపలా ఉంటే నైట్ వచ్చి జీతంతో ఫీజు కట్టుకుని వెళ్ళాడు. అట్లాంటి అతను ఈ రోజు అమెరికాలో కాలిఫోర్నియాలో ఉన్నాడు. Is drawing ten lakhs rupees per month. ఇది చంద్రబాబు గారి విజన్ తప్పితే మనకి ఒకటి లేదు. ఈ లక్ష్మారెడ్డి గారు ఆ కృతజ్ఞతతోటి నలభై రోజులు సెలవు పెట్టుకుని చంద్రబాబు గారి కోసం పనిచేయాలి నా ద్వారా నాకు పిఏగా వచ్చాడు, ఇక్కడ నిలబడ్డాడు లక్ష్మారెడ్డి గారు. కాలిఫోర్నియాలో సెలవు పెట్టి వచ్చేసాడు. అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఊర్లో వెళ్ళినప్పుడు వాడు ఇంజనీరింగ్ చేసి చిన్న చిన్న పనులు చేస్తుంటే ఎవరైనా మా ఫ్రెండ్ కొడుకు అంటే వాడిని తీసుకొచ్చి నేను ఏడు వేల రూపాయలు జీతం పెట్టేస్తే టూ థౌజండ్ నైన్ ఎయిట్ టైంలో ఇప్పుడు అతను మూడున్నర లక్షల రూపాయలు జీతం డ్రా చేస్తాను హైదరాబాద్ పర్ మంత్. ఇదంతా కూడా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ వల్ల మనందరికీ కలిగిన ఉద్యోగత, మనకందరికీ కలిగిన ఒక ఫ్యామిలీ ఒకరు ప్రయోజనం వస్తే ఆ ఫ్యామిలీ ఎన్ని ఫ్యామిలీలు పైకి వస్తాయి, కొన్ని లక్షల ఉద్యోగాలు వస్తే అది కోట్లోకి వెళ్ళిపోయింది. అలాగే ఉద్యోగాలు వస్తే ఆటోమేటిక్ మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. మన ఆర్థిక వ్యవస్థ మీరు రెండు వేల టైంలో చూస్తే చాలా తక్కువ తక్కువ ఉండేది. మీరు గమనిస్తే ఆంధ్ర బడ్జెట్ కానీ ఇండియా బడ్జెట్ కానీ, ఆంధ్ర బడ్జెట్ అయితే ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ అట్లా ఉండేది. ఇప్పుడు లక్షల్లోకి వెళ్ళిపోయారు. ఈ సింహభాగం ఆంధ్ర ఇండియాలో కూడా అప్పట్లో మాకు ఇండియన్ బడ్జెట్ చూస్తా ఉంటే పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఉండేవి. ఇప్పుడు ముప్పై లక్షల కోట్లు వచ్చేసి. దీనికి కారణం ఏంటంటే సింహభాగం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ నుంచి ఎక్స్పోర్ట్స్ నుంచి వచ్చింది ట్యాక్స్, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కొంత వస్తుంది, దాని మీద ఆధారపడింది చాలా వస్తుంది. టెక్స్టైల్ ఇండస్ట్రీ ఆధారపడింది, దాని మీద ఈ రోజు మాల్స్ చూస్తున్నాం మనం, సినిమా థియేటర్స్ చూస్తున్నాం, screens. This is all because of software development. అంతకుముందు మనకి ఆర్థికంగా బలం లేకపోవడం వల్ల ఇతర కంట్రీల్లో ఉంటే మనకి రాలేదు, ఇప్పుడు వచ్చేసింది, అన్నీ వచ్చేసింది. కాబట్టి ఇంత సమర్థవంతమైన అభివృద్ధిని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారిని మనం టూ థౌజండ్ నైన్టీన్లో వాడగొట్టారు. ఎందుకు వాడగొట్టారో తెలుసా అండి? మనకు విఘ్నత లేకపోవడం. ఆ రోజు రాజధాని ఒకటి లేదని అనుకున్నాం. రాజధాని మనకి ఇప్పటికి కూడా లేదు. చాలా మంది అడుగుతున్నారు రాజధాని లేదు అని. ఎందుకు లేదు రాజధాని? ఏ రాజధాని అయినా ప్రపంచంలో కడితే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రపంచం తిరిగి ఉంటారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గూగుల్లో కూడా తెలుస్తుంది. మీకు మ్యాడ్రిడ్ కట్టారు. మ్యాడ్రిడ్ is a built రాజధాని, నాకు న్యాచురల్గా డెవలప్ అయింది కాదు. వాళ్ళకి ముప్పై ఐదు ఏళ్ళు పట్టింది. కాన్సెప్ట్ తయారు చేసుకోవడానికి ఐదు నుంచి ఏడు ఏళ్ళు పడితే కట్టడానికి ముప్పై ఐదు ఏళ్ళు పట్టింది. అలాగే కాన్బెరా చూసుకోండి, ఆస్ట్రేలియాలో, తర్వాత ఆస్ట్రేలియాలో కొన్ని సిటీస్ తీసుకోండి, వాళ్ళకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఏళ్ళు పట్టింది. మనం ఇక్కడ ఆ రాజధాని కాన్సెప్ట్ తయారు చేసి, ప్లాన్స్ తయారు చేసి మనం కరెక్ట్గా తినబోయే టైంకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోయేటప్పటికి మనం తెలుగుదేశం పార్టీని తీసేసాం.
మీరందరూ కూడా బయట తిరిగే వాళ్ళే, అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, బయట వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా రాష్ట్రం వదిలి ఊరు వదిలి బయటకు వచ్చి పనులు చేసుకునేవాళ్ళు. మీ అందరికీ తెలుసు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడు జరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చాలామంది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారో చాలామంది చెప్పారు. అయితే నేను ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలి. భారతదేశంలో ఒక దూరదృష్టి, ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు ఈరోజు మన రాష్ట్రంలో ఇటు బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, బాంబేలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, బయట ప్రపంచం నలుమూలలో కావచ్చు, ఎంతోమంది ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఒకరో ఇద్దరు చదువుకొని బయట స్థిరపడి ఈరోజు గ్రామాల్లో వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉన్నాయంటే దానికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎవ్వరూ మర్చిపోకూడదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఒక విషయం ఈ సందర్భంగా మీకు చెప్పాలి. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ కూడా నేను ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో రాష్ట్రం వదిలి ఎప్పుడు నేను సమావేశాలు పెట్టలే. మొట్టమొదటిసారి నా జీవితంలో ఈ సమావేశం పెట్టా. అది కూడా డైరెక్ట్గా మీతో ఎవరితో నేను మాట్లాడకపోయినా ఒక్క లింక్ పంపిస్తే బెంగళూరులో ఉండేటువంటి పలమనేరు నియోజకవర్గ ఓటర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఈ లింకులో మీరు యాడ్ అయ్యి మీ అడ్రస్సు ఫోన్ నెంబరు ఇవ్వమని చెప్తే రెండు మూడు రోజుల్లోనే దాదాపు పదహైదు వందల మంది చేరినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈరోజు మీ అందరి అభిమానం ఎక్కడో బయటున్న ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, నా పైన మీ అభిమానానికి మరొక్కసారి హృదయపూర్వకంగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎవరైనా పొత్తుల్లో ఇచ్చిన సీట్ల కంటే నాకు ఇంక రెండు ఎక్కువ కావాలంటారు. ఆయన ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా యువకుల భవిష్యత్తు కోసం నాకు సీట్లు కాదు ముఖ్యం, ఈ రాష్ట్రంలో కలిసి అధికారం ముఖ్యం, ఈ రాష్ట్రాన్ని ఇంటికి పంపించాలనే దానిపైన వచ్చారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదిక పైన ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా నేను యువకులనే పెట్టాను కానీ మధ్య వయసుకు దగ్గర దగ్గరకు వచ్చినారు. జనసేన మొత్తం పిల్లకాయలే. తెలుగుదేశం పార్టీలో అనుభవం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. రేపు ఎన్నికల్లో బూతుల కాడ నిలబడి ఓట్లు వేయించే దమ్ము జనసేనకే ఉంది. రెండు కలిస్తే మనల్ని అడ్డుకునేవాడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. అందుకే తెలుగుదేశం పార్టీ జనసేన కలయికే జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి నాందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఇదే ఉత్సాహంతో పనిచేసి మరొకసారి ఈరోజు కాదు, నేను మళ్ళా చెప్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇదేదో ఎన్నికల కోసం పెట్టిన కార్యక్రమం కాదు, మిమ్మల్ని అందరినీ ఒక్కసారి కలవాలా, అభ్యర్థులుగా మేమిద్దరం మిమ్మల్ని ఒక్క చోట ఓట్లు అడగాలనేటువంటి దానిపైన ఈరోజు కలిసాం. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉమ్మడి అధికారాన్ని, రేపు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉమ్మడి అధికారాన్ని సాధించిన తర్వాత మళ్ళా మనమందరం కూడా కలుస్తాం, ఇక్కడికే వస్తామని చెప్పి ఆ రోజు బ్రహ్మాండంగా కూడా ఆ బ్రహ్మాండంగా విజయోత్సవ సభ మనం ఇక్కడే బెంగళూరులో మీ అందరి ముందర పెట్టుకుందామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత ఉత్సాహంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఈ ఈ దఫా మాత్రం ఖచ్చితంగా మీరు ఆ రకంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ ప్రజా వ్యతిరేక విధానాలు, ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని మనం పంపించాలంటే మీరు ఖచ్చితంగా గ్రామాలకు వచ్చినప్పుడు ఒక రెండు రోజులు మూడు రోజులు మీరు అక్కడ సమయం ఇచ్చి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ సమయాన్ని కేటాయించమని చెప్పి నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నా. ఇంకొక పక్క పలమనేరు నుంచి మీరు ఎప్పుడు బెంగళూరుకు రావాలన్నా అక్కడ కర్ణాటకకు వచ్చేటువంటి బస్సులు సక్రమంగా ఒక ప్లేస్లో ఆపడం లేదని చెప్పేటువంటి విషయాన్ని కూడా నాకు చెప్పారు. ఎందుకంటే అటు పక్క పైన పెట్రోల్ బంక్ కాడ కానీ, లేకపోతే మధ్యలో మన అంబేద్కర్ భవన్, అంబేద్కర్ స్టాచ్యూ కానీ, బస్ స్టాండ్కి ఎదురుగా కానీ ఎక్కడ ఆపకుండా వెళ్ళిపోతా ఉన్నారని చెప్పారు. రేపు మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బెంగళూరు బస్సులు కరెక్ట్గా ఒక పాయింట్లో ఎక్కడ ఆపాలనో అక్కడ ఆపించి మీరు రావడానికి పోవడానికి ఇబ్బందులు లేకుండా చూసే పూచి నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ, ఇవి కాకుండా ఏ సమస్య ఎప్పుడు చెప్పినా మీకు అందుబాటులో ఉండి చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీ అవసరం తెలుగుదేశం పార్టీకి ఉంది, మీ అవసరం నాకు పర్సనల్గా ఉంది, మీ అవసరం ఈ రాష్ట్రానికి మన నియోజకవర్గానికి ఉంది. దయచేసి మీరందరూ కూడా అన్ని వదిలిపెట్టి ఒక మూడు నాలుగు రోజులు మా కోసం మీరు పనిచేస్తే ఐదు సంవత్సరాలు మీకోసం మేము చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది ఒక ఫోన్ కాల్తో, ఒక ఫోన్ లింక్తో మీరు ఇంతమంది, ఎందుకంటే నేను పలమనేరు నుంచి కూడా ఎవరిని రావద్దన్నా, ఎందుకంటే మనకు ఎవరు వస్తారో మిక్స్ అయితే తెలియదు. ఇక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళతోనే డైరెక్ట్గా మనం మాట్లాడాలా, అందువల్ల మీరు ఎవరు రావద్దని చెప్పారు. అయినా ఈరోజు ఇంతమంది ఒక్క లింక్తో ఇంతమంది వచ్చారంటే మీ ఉత్సాహం చూస్తే ఖచ్చితంగా పలమనేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రేపు ఎన్నికల్లో ఎవరు ఊహించని మెజారిటీ ఇస్తారనేది మాత్రం అర్థమవుతా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అదే విధంగా మీరు అటు జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ అందరూ కూడా కలిసి, ఎందుకంటే ఈరోజు జనసేన పార్టీకి సంబంధించి కూడా రెండు విషయాలు మీకు చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు కోసం చేసాం, రాష్ట్రం కోసం చేసాం, ఆయన కోసం చేయలే. పోలవరం, ఈరోజు పోలవరం ఐదు సంవత్సరాల మునుపు దాదాపు డెబ్బై మూడు శాతం పని చేస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఈరోజు పోలవరం గురించి ఎందుకు చెప్తా ఉన్నానంటే, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింటే ఇక్కడ అందరూ కూడా మనం రాయలసీమ ప్రాంతంలో ఉండేవాళ్ళు. రాయలసీమకు నీళ్లు రావాలంటే ఖచ్చితంగా పోలవరం కంప్లీట్ అయితేనే రాయలసీమకు నీళ్లు వస్తాయి, మనకు హంద్రీనీవాకు నీళ్లు వస్తాయి, గాలేరు నగరికి నీళ్లు వస్తాయి. ప్రతి సోమవారం పోలవరం డే అనే కార్యక్రమాన్ని పెట్టుకొని పోలవరం పైనే దృష్టి పెట్టి నేను ఇండస్ట్రియల్ మంత్రిగా ఉంటే రెండు మూడు దఫాలు కేంద్రం నుంచి ఎవరైనా దానికి సంబంధించినటువంటి అధికారులు వస్తే నన్ను హెలికాప్టర్ ఇచ్చి మూడు సార్లు పోలవరానికి పంపించాడంటే దానిపైన ఆయనకున్నటువంటి ఆలోచన, ఆయన దూరదృష్టి ఏదనేదో మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీవితాంతం మన గుర్తుండడమే కాదు, మన భావితరాలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర విభజన అయిన తర్వాత, రాష్ట్ర విభజన కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, ఇప్పుడే చెప్పారు. విభజన అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మనకు నష్టం జరుగుతుంది, మనకు అన్యాయం జరుగుతుందని దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది నెలలు రోడ్లపై ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజు బెంగళూరులో అందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నా ఊరికి వచ్చే పరిస్థితి కూడా లేదు, బస్సులు లేవు, రోడ్లు బ్లాక్ అయ్యాయి. అన్ని కులాలు, వర్గాలు, పార్టీలకు అతీతంగా ఆ రోజు మనం అందరం కూడా ఉద్యమాలు చేశాం. అయితే రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అయిన రోజు నుంచి రాష్ట్రాన్ని గురించే తప్పించారు. ఎందుకంటే ఆయన క్యాబినెట్లో మంత్రిగా నేను దగ్గర నుంచి చూశా. ఈ రాష్ట్రానికి ఒక పక్క పెట్టుబడులు కావచ్చు, ఒక పక్క సాగునీరు కావచ్చు, ఒక పక్క త్రాగునీరు కావచ్చు, రాష్ట్రంలో మౌలిక వసతులన్నీ తీసుకురావాలా, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రాన్ని.
విభజనప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో తీసుకున్నటువంటి చట్టాన్ని అమలు చేయాలని ఆ రోజు ఎన్డీఏలో కలిసి ఉండినా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల పైనే ఆ రోజు బీజేపీతో వ్యతిరేకించాం, ఆ రోజు అధికారాన్ని వదిలిపెట్టాం, మోడీని నిలదీసింది కూడా ఆ రోజు అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎవరు ఊహించలా ఈ రాష్ట్రానికి నైసర్గికంగా బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. దాదాపు వెయ్యి కిలోమీటర్లు కోస్టల్ ఏరియా ఉంది. పోలవరం లాంటి నీటికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. రాయలసీమలో కావాల్సినంత మంది భూమి ఉంది. అన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి మనం పెట్టుబడుల పైన దృష్టి పెడదాం. మన బిడ్డలకు మన భవిష్యత్ తరాలకు పెట్టుబడులు తెస్తే ఈరోజు ఎక్కడనో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు కర్ణాటకకు, అటు తమిళనాడుకు, లేకపోతే పక్క మహారాష్ట్రకు, వేరే రాష్ట్రాలకు పోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడనే వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చిన్న చిన్న ఎవరైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలంటే ఎంఎస్ఎంఈల పైన ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీ తీసుకొచ్చి అక్కడ ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయని ఆలోచించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు పరిశ్రమలు ఊరికే రాలా, ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని రాష్ట్రానికి వస్తే ఆ రోజు నేరుగా ఎయిర్పోర్ట్కి పంపించేవాళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికారులు. ముఖ్యమంత్రిని కలవని వస్తే మమ్మల్ని పోయి కిందకు మంత్రిగా పోయి డోర్ తీసి లిఫ్ట్ ఎక్కించుకొని పైకి తీసుకురమ్మనేవాడు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే నువ్వు ముందు పోయి కారు ఎక్కించరమ్మనేవాడు. అంటే మళ్ళీ ఆ పరిశ్రమలు పెట్టుబడులు పెడతారని ఒక మంత్రి స్థాయి వ్యక్తిని నేరుగా పెట్టుబడులు ఎవరైతే ఈ రాష్ట్రానికి పెడతారంటే మళ్ళా పోయి కారు డోరు వేసి గౌరవంగా పంపిస్తే వాళ్ళు మళ్ళా పెట్టుబడులు పెడతారనేటువంటి ఒక ఆలోచనతో ఇవన్నీ కూడా తీసుకున్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు మన కియా లాంటి పరిశ్రమ ఈ ప్రాంతానికి రావడం, జాకీ లాంటి పరిశ్రమను మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తరిమేయడం, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం పరిశ్రమల వాళ్ళు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ముఖ్యమంత్రికి లేకపోయిన దానివల్లనే ఈరోజు రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిశ్రమలు రాకుండా పోయినాయి. ముఖ్యంగా మన చిత్తూరు జిల్లాలో ఈరోజు E M C one and two electronic manufacturing రెండు ఎయిర్పోర్ట్ పక్కన తీసుకున్నాం, రిలయన్స్ వచ్చింది, హీరో మోటార్స్ వచ్చింది, రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకుని తీసుకొచ్చాం. ఈరోజు కనీసం ఉండే ఇండస్ట్రీస్ అయినా కాపాడుకుంటామంటే మన జిల్లాలోనే మరి ఎప్పటి నుంచైనా ఉన్నటువంటి అమర్ రాజా బ్యాటరీ సంస్థ అతి పెద్ద సంస్థ. నిజంగా వాళ్ళు ఎప్పుడైనా పెట్టుబడులు పెట్టాలంటే చిత్తూరు జిల్లాలోనే పెట్టాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఎక్కడైనా పెట్టచ్చు, ప్రపంచంలోనే ఎక్కడైనా పెట్టచ్చు. ఈరోజు వాళ్ళు దిగువ ముఖంలో ఆమె పుట్టిన స్థలంలో, పేటమిట్లో ఆయన పుట్టిన స్థలంలో, రేణిగుంటలోనే ఆ ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తూ ఈ జిల్లాలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళపైన హరాస్మెంట్ చేసి వా మన జిల్లాకు రావాల్సినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు పంపించినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉంటే ఈ చిత్తూరు జిల్లాలో ఎంత అన్యాయం జరిగిందో నాకు తెలుసు. ఈరోజు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లో డిక్సన్ లాంటి సంస్థలు ఉంటే వాటినన్నీ కూడా కడప జిల్లాకు అక్కడ కొప్పర్తికి అక్కడి నుంచి పెట్టుబడులు పంపిస్తా ఉన్నారు. నేను ఎందుకు ఇది ఎక్కువగా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నానంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఉపాధి కోసం బయట వచ్చారు. మనకు కరెక్ట్ అయినటువంటి ఇండస్ట్రీస్ కానీ పెట్టుబడులు కానీ తీసుకురాగలిగితే మనకు అక్కడనే మన ఊరి దగ్గరనే మన ప్రాంతంలోనే మన జిల్లాలోనే ఉపాధి అవకాశాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి ఉపాధి అవకాశాలను గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ని పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల నాశనం చేశాడు. మళ్ళా ఆ బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి పెట్టుబడులు రావాలన్నా, మనకు భవిష్యత్తు కావాలన్నా, ముఖ్యంగా మీలాంటి వాళ్లకు, మీ భావితరాల వాళ్లకు భవిష్యత్తు ఉండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తేనే మనకు ఆ కార్యక్రమం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాం. సంబంధించి అయితే గడిచిన ఇరవై రెండు నెలలు మాత్రమే నేను పరిశ్రమల మంత్రిగా పనిచేశా. మీరు ఎప్పుడు బెంగళూరుకు వస్తే ఆ నాలుగు రోడ్ల పైనే వస్తారు. ఇదివరకు మీరు నాలుగు రోడ్లు చూశారు. ఆ నేను మంత్రిగా ఉన్న తర్వాత ఆ నాలుగు రోడ్లలో ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, మధ్యలో ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఎంఎస్ఎంఈ ఒక పార్కును కేంద్ర ప్రభుత్వం నుంచి భారతదేశానికి రెండే వస్తే దాంట్లో మన గండ్రాస్పల్లిలో ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకొచ్చాం కాబట్టి ఎక్కువగా కూడా అక్కడ తీసుకొచ్చేటువంటి పరిశ్రమలు ఉన్నాయి. ఇంకొక పక్క మనం బైపాస్ రోడ్డు తీసుకున్నాం. ఎప్పటి నుంచినో బైపాస్ రోడ్డు పక్కనే ఒక ఆటో నగర్ను వాళ్ళు చేయాలని చెప్పి ఎప్పటి నుంచినో వదిలేసింటే ఆ ఆటో నగర్ కూడా ఏర్పాటు చేశాం. మీరు పోయేటప్పుడు కనపడుతుంది, పక్కనే మనకు ఒక హోటల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి నేను ఉన్నప్పుడు పర్మిషన్ ఇస్తే అది అమర్నాథ్ రెడ్డి అని చెప్పి మనకు ప్రతి ఒక్కరూ అక్కడ పోయి తీసుకొని అక్కడ వెళ్ళే పరిస్థితి వస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా హరాస్ చేసి బెదిరించి భయపెడితే అది ఆపుకునే ప్రయత్నం, కోర్టుకు వెళ్ళి ఆపుకునే ప్రయత్నం చేశారు. అంటే వీళ్ళకు పూర్తిగా కూడా భవిష్యత్ తరాల పైన ఏ రకమైనటువంటి ఆలోచన లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనకు వీకోట్లో ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీని, ఏకే టెక్స్టైల్స్ అనేటువంటి ఇండస్ట్రీని ఆ ప్రభుత్వంలో తీసుకొస్తే అక్కడ మహిళలందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి ఆ యొక్క ఫ్యాక్టరీని అక్కడ ఏర్పాటు చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కూడా మూసేసినటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంటే పూర్తిగా ప్రజలకు, భవిష్యత్ తరాలకు బయట వెళ్లకుండా వాళ్ళ స్వయం సమృద్ధితో వాళ్ళ అవకాశాలు కల్పించుకోవడానికి ఏ మాత్రం దృష్టి పెట్టేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేయడం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, ఖచ్చితంగా ఇవన్నీ జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, అయితేనే ఇవన్నీ కూడా మనం చేసుకోగలం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక పక్క మీరు ఎప్పుడో కానీ గ్రామాల్లోకి రారు, అంటే తక్కువ సమయం మీ ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా ఎక్కువ సమయం ఇక్కడే ఉంటారు. నేను ఒకటే ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, ఆ గ్రామాల్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా గ్రామానికి సంబంధించి అక్కడ ఏ కార్యక్రమం మీకు వచ్చినా నాకు చెప్పండి. ఖచ్చితంగా మీరు నాకు ఫోన్ చేసినా లేకపోతే నా దృష్టికి తెచ్చినా అవి నేను పూర్తి చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. అదే కాకుండా ఈరోజు మీరందరూ కూడా రాష్ట్రం వదిలిపెట్టి బయటకు వచ్చారు. అక్కడే కాదు, ఇక్కడ బెంగళూరులో, కర్ణాటకలో కూడా మీకేదైనా సమస్య వస్తే తప్పనిసరిగా నా నోటీసులో పెట్టండి. నేను దాన్ని ఏ రకంగా చేయాలో చేసి ఇవ్వడానికి మీకు చేసిస్తా. నాకు ఒకటిన్నర గంటే పలమనేరు నుంచి నాకు హొస్కోట్కు ముక్కాలు గంట పడుతుంది రేపు రావడానికి. మనకి నేషనల్ ఎక్స్ప్రెస్ వే అయిపోతా ఉంది. బైరెడ్డిపల్లిలో ఎక్కితే కరెక్ట్గా ముప్పై నిమిషాల్లో నేను హొస్కోట్లో దిగుతా. నేను తిరుపతికి పోవాలంటే కరెక్ట్గా నాకు ఒకటిన్నర గంట పడుతుంది. అంటే మన జిల్లాలో ఆ పక్కకు పోయేదానికంటే మీ దగ్గరికి రావడానికే నేను తక్కువ సమయంలో వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నామే, వేరే చోట ఉన్నామే అనేటువంటి ఆలోచన ఎవరు కూడా చేయొద్దని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక విషయం, మీరందరూ కూడా బయట ఉన్నారు. అప్పుడే మన సోదరులు మన సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఆ వారు వ్యక్తిని చెప్పారు, ఏదైతే ఎన్నికల్లో రేపు ఓటేయడానికి గతంలో ఏదైతే మనకు హెబ్బాల్లో కానీ టిన్ ఫ్యాక్టరీలో కానీ మనకు ఆ రోడ్లో బస్సులు వచ్చినప్పుడు ఎక్కలేక ప్రెషర్ ఉండి ఇబ్బంది ఉందనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, దయచేసి ఈ దఫా మే పదమూడున ఎన్నికలు వస్తున్నాయి. మనకు సోమవారం ఎన్నికలైతే మనకు శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు హాలిడేస్ ఉంటాయి. ఆ మూడు రోజులే కాకుండా ఇంకొక రెండు రోజులు కూడా మీరు గ్రామాల్లో ఉండి మీ తల్లిదండ్రులకు, మీ బంధువులకు, స్నేహితులకు ఆ ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం, మరి అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి ప్రసాదరావు కోసం ముందుండి పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నా.